మన ప్రేక్షకులందరికీ కూడా మరి శ్రావణ మాసం శుభాకాంక్షలు. మీరందరూ కూడా మరి శ్రావణ మాసం వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారని, మరి మంగళవార వ్రతం అయితేనేమి, సోమవార వ్రతం అయితేనేమి, శ్రావణ శుక్రవార వ్రతం అయితేనేమి, ఇలా ఈ వారం ఏవైతే మహిళలందరూ కూడా ఇష్టంగా చేసుకుంటూ ఉంటారో ఆ నోములు వ్రతాలు సందడి సందడిగా మీరందరూ కూడా చేసుకుంటున్నారని ఆకాంక్షిస్తూ, మేషరాశి వారికి ఆగస్టు నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, మరి ఈ నెలలో వీరికి సుఖాలు ఎక్కువ ఉన్నాయా, కష్టాలు ఎక్కువ ఉన్నాయా, ఏవి ఏ విధంగా వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి మొదలైన వాటన్నిటిని గురించి కూడా మనం విస్తారంగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని గనక పరిశీలించినట్టయితే గనక మేషరాశి వారికి చాలా విషయాల్లో అదృష్టం తలుపు తట్టనున్నది. ఏదైతే మరి ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్న, ఆకాంక్షిస్తున్న, స్వప్నీకరిస్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు సాకారం కావడానికి చాలా అనుకూలమైన గ్రహ వాతావరణం ఈ నెలలో మీకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఎంతో కొంత తప్పకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా ఇదే నెలలోనే మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ ఏదైతే మరి కుజుడైతేనేమి, బుధుడైతేనేమి, గురుడైతేనేమి, ఇలా ఎన్నో గ్రహాలన్నీ కూడా మీకు ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఇవ్వనున్నాయి. విద్యార్థులు గతంలో కన్నా కూడా అనవసర విషయాలను కొంతవరకు వీరు పక్కన పెట్టి క్రమేపీ చదువుల్లో వారు వారి యొక్క బుద్ధిని నిమగ్నం చేయడానికి అవకాశం కూడా ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తోంది. ఇక ఉద్యోగస్తులు మాత్రం ఎక్కువ ఒత్తిడులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆగస్టు 16వ తారీఖు తర్వాత నుంచి క్రమేపీ వృత్తి ఉద్యోగాల్లో ఏవైనా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు పెట్టుకోవటం కానీ, ఆకస్మికంగా ఒకసారి ఏదైనా సరే సమస్యలు ఎదురవటం కానీ, మీ కింద పనిచేసే వాళ్ళు మిమ్మల్ని ఇరుకున పెట్టడం కానీ సంభవించవచ్చు. కానీ ఎవరైతే మరి కొత్తగా ఉద్యోగం రావాలని కోరుకుంటున్నారో వారు ఈ నెలలో కొద్దిగా గట్టిగా ప్రయత్నించినట్టయితే కనుక ఉద్యోగ లాభం ఉండే పరిస్థితులు ఎక్కువగానే గోచరిస్తున్నాయి. వివాహం కావాలి అని గత కొద్ది నెలలుగా మరి ఎవరైతే అవిశ్రాంతంగా పోరాడుతున్నారో వారి కలలు సాకారమయ్యే పరిస్థితులు ఆగస్టు 16వ తారీఖు తర్వాత నుంచి క్రమం ముందుకు రావటం అనేది జరుగుతుంది. ఇక విదేశీ యోగం అనేది మేషరాశి వారికి ప్రస్తుతం అయితే గనక కొద్దిగా బలంగానే కనిపిస్తుంది. వారికి ఏమాత్రం ఆసక్తి ఉన్నా, వెళ్ళాలి అనే కోరిక ఉన్నా దానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా కొనసాగించుకోవచ్చు. రానున్న మరికొద్ది కాలం కూడా వీరికి విదేశీ ప్రయాణాలకి సానుకూలకంగానే ఉంటుందని చెప్పడంలో కూడా ఎలాంటి ఆశ్చర్యము కూడా లేదు. ఇక ఇప్పటికే ఎవరైనా సరే సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులు గనక ఉన్నట్టయితే గనక వారికి మాత్రం కొంతవరకు కొద్దిగా ఇబ్బందిగానే ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మరి పంచమంలో కేతు యొక్క స్థితి ఉండటం వల్ల, అలాగే మరి తర్వాత కూడా ఆగస్టు 16 తర్వాత పంచమంలో రవి స్వక్షేత్రంలోకి వచ్చాక కొద్దిగా ఆరోగ్యపరంగా రక్షణ తీసుకుంటే, అంటే ఒకవేళ నవజాత గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్య సహాయం అనేది తరచూ తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక అకారణంగా ఇబ్బంది పడకుండా ఉండటానికి ఏదైనా సరే సకారణంగా సహేతుకంగా ఏమైనా సరే మరి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా గర్భం వచ్చిన కొత్తగా గర్భం దాల్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే కనుక ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో కనిపిస్తోంది. ఇంకా భార్యాభర్తల మధ్య అనురాగం, సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాం అనేది అయితే ఉంటుంది. ఎవరైతే తోడబుట్టిన వాళ్ళు ఉన్నారో వారితో మాత్రం కొంత పొరపచ్చాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే రక్త సంబంధీకుల విషయంలో ఏదైనా సరే కొంత శుభవార్తలు వినడానికి కూడా ఇదే మాసంలో కొంత అవకాశం మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక దూరపు బంధువులు కానీ లేదా మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉండి ఎంతో కొంత ఒక స్నేహపూరితమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొద్దిగా వారి పరంగా ఏమైనా సరే కొంత వ్యతిరేక వార్తలు కానీ ఏమైనా వారికి బాగా తీవ్ర అనారోగ్య సమస్యలు అనేది మీ పదాన్ని మీ చెవిలో ఆ పదాన్ని వినటం కానీ మీకు సంభవించవచ్చు. ఇక ఇతరత్ర ఈ నెలలో చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే లేవు. వ్యాపారస్తులకి కూడా వ్యాపారం ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్నవారికి, మెడికల్ మందుల షాపులు, డాక్టర్లకి ఇద్దరికీ కూడా సమానంగా మంచి పరిస్థితులు అయితే నెలకొంటాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి మాత్రం లాభాలు దగ్గర దాకా వచ్చి ఏదో రకంగా కొంత వెనక్కి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తుంది. క్యాటరింగ్లో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉంటాయి. చిరుధాన్యాలు, తర్వాత మరి నిత్యావసరాలతో వ్యాపారాలు చేసేవాళ్ళు వారికి ఈ నెలంతా కూడా కొంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. లాభాలు అనేది అంటే మనం ఎంత లాభం గడించినప్పటికీ కూడా దాన్ని మీరు పొదుపు చేసుకునే విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోలేకపోతే, ప్రణాళికాబద్ధంగా వెళ్ళలేకపోతే మాత్రం నెల అయ్యేప్పటికీ మళ్ళీ మామూలుగానే మీ చేతులు ఖాళీగానే ఉన్నట్టుగానే ఉంటుంది. కనుక ఖర్చుల విషయంలో మాత్రం కొంత నియంత్రణ అనేది చాలా అవసరం. కానీ చక్కటి ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు ధనస్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల చాలా చక్కటి ధన పరిస్థితులు ఏర్పడటం అనేది అయితే ఆర్థికంగా గతంలో కంటే కూడా ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది, అభివృద్ధిదాయకంగా ఉంటుంది, శ్రేయోదాయకంగా ఉంటుంది. కనుక మరి మీరు వాటిని ఏదైనా సరే సరైన రీతిలో ఖర్చు పెట్టినట్టయితే కనుక తప్పకుండా అది మనకి చక్కటి ప్రయోజనాన్ని అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక ప్రస్తుతం అయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రావణ మాసంలో ఉన్నాం. ఇంచుమించు ఆగస్టు చివరి దాకా కూడా, చివరి వారం వరకు కూడా మనం ఈ శ్రావణ మాసంని కొనసాగిస్తూ ఉంటాం. కనుక ఈ సారి ఏదైనా సరే మనం రెమెడీస్ అన్నీ కూడా కొంతవరకు ఈ లక్ష్మీదేవికి సంబంధించినవి చేసుకుంటూ ఉండటం వల్ల కూడా మనం అటు శ్రావణ మాస ఫలితాలతో పాటు ప్రస్తుతం మనకున్న గ్రహస్థితికి కూడా తగ్గట్టుగానే మనం సరైన విధానాల్ని, దోష పరిహారాల్ని పాటించినట్టు కూడా అవుతుంది. కనుక Mesha Rashi వారు ఈ నెలలో కొద్దిగా శుక్రవారాలు పాలు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పోయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వారు కనుక చదువుకున్నట్టయితే కనుక ఈ నెలలో ఓం శ్రీం పద్మావత్యే నమః, ఓం శ్రీం పద్మావత్యే నమః అనేది చదువుకోవటం వల్ల కూడా మీకు ఖచ్చితంగా ఆ లక్ష్మీ కటాక్షం లభిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు.